ఆస్తి కోసమే కన్నతల్లిపై పెట్రోల్ పోసి తగలబెట్టిన కసాయి కొడుకు. వరంగల్ జిల్లా సంగెం మండలం కుంటపల్లి గ్రామానికి చెందిన ముత్తినేని సతీష్ తన కన్నతల్లి వినోదపై ఆస్తి కోసం పెట్రోల్ పోసి నిప్పంటించి పారిపోవడం జరిగింది. సోమవారం మధ్యాహ్నం సమయంలో ఎస్ఐ ఎల్ నరేష్ చింతలపల్లి గేటు దగ్గర తన పోలీసు బృందంతో పెట్రోలింగ్ నిర్వహిస్తుండగా వారిని చూసి పారిపోవడానికి ప్రయత్నించిన సతీష్ను పట్టుకుని విచారించగా.
28 అర్ధరాత్రి, 28 నాడు అర్ధరాత్రి అనగా తెల్లారి 28 నాడు ముత్తినేని వినోద 60 సంవత్సరాలు తన ఆవిడను తన సొంత కొడుకు పెట్రోల్ పోసి హత్యా ప్రయత్నం చేసిన దాని మీద మనకు ఇక్కడ సంగెం పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం జరిగింది. దానిలో వివరాల్లోకి వెళ్ళినట్లయితే తనకు ఇద్దరు పిల్లలు ఉంటారు, కొడుకు అండ్ బిడ్డ. వీరిద్దరు కూడా పెళ్ళిళ్ళు జరిగినాయి. పెళ్ళిళ్ళు జరిగిన క్రమంలో తర్వాత గత 4 సంవత్సరాల క్రితం ఇక్కడ టెక్స్టైల్ పార్కులో వాళ్ళకు ఉన్నటువంటి 4 ఎకరాలు పోవడం జరిగింది. దాని మీద నష్టపరిహారం కింద 40 లక్షలు రావడం జరిగింది. దాంట్లో 40 లక్షల్లో భాగంగా 30 లక్షల దాకా సుమారు వాటిని మళ్ళీ పొలం కొనేసి వాళ్ళ కొడుకు ఇవ్వడం జరిగింది. మిగిలినటువంటి అమౌంట్ను ఖర్చులు పోను వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు కూడా సుమారు 6 lakhs 7 lakhs దాకా వాళ్ళకు డిపాజిట్ చేసుకోవడం జరిగింది. ఇటు విషయంలో వాళ్ళ కొడుకు ఎప్పటికీ నాకు డబ్బులు ఇవ్వట్లేదు అది అని చెప్పేసి మళ్ళీ వాళ్ళ తల్లిదండ్రులు హరాస్ చేయడం జరిగింది. అందులో భాగంగానే 2-3 సార్లు గొడవ పెట్టినట్లయితే మీరు ఎందుకు నన్ను వేధిస్తున్నారు అని చెప్పేసి, నువ్వు ఇక్కడ ఉండకు ఉంటే నా వాళ్ళకి ఎప్పటికి ఇబ్బంది అని చెప్పేసి అనగానే అతను ఇల్లు కాల్ చేసి వేరే గంగదేవిపల్లిలో ఉండడం జరుగుతుంది. అప్పటి నుండి ఈ తల్లిదండ్రుల మీద కక్ష పెంచుకొని ఆ వచ్చినటువంటి డబ్బులన్నీ కూడా తన అక్కకు మాత్రమే పెడుతున్నారు, నా అక్క పిల్లలకు మాత్రమే పెడుతున్నారు, నాకు పెట్టట్లేదు అని చెప్పేసి అంటే ఒక కక్ష పెట్టుకోవడం జరిగింది. ఈ మధ్యన వాళ్ళ కూతురు కూడా మెచ్యూరిటీ కాగానే మెచ్యూరిటీ అయిందని తల్లిదండ్రులు చెప్పేస్తే నీకు నాకేం సంబంధం లేదని చెప్పి తల్లిదండ్రులు అన్నారని, అంటే ఉన్న ఆస్తి అంతా కూడా నా బిడ్డకే పెడుతున్నారు, అంత తన అక్కకే పెడుతున్నారు, మిగతా ఇంకో ఎకరం పొలం దాకా అది కూడా తనకే ఇస్తా అని చెప్పేసి ఏ విధంగానైనా మా అమ్మని కనుక చంపేసినట్లయితేనే ఇది నాకు పరిష్కారం జరుగుతుందని అతను కక్షలు పెంచుకొని నిన్న 27 నాడు రాత్రి తన బండి పైన గంగదేవిపల్లి నుండి ఇక్కడ సంగెం వచ్చేసి ఇక్కడ పెట్రోల్ బంకులో ఒక బాటిల్లో పెట్రోల్ నింపుకొని 110 రూపాయల పెట్రోల్ నింపుకొని వచ్చేసి తల్లిదండ్రులు బయట ఆరు బయట పడుకొని ఉన్నారు. ఇంటి ముందు రేకుల షెడ్ కింద పడుకొని ఉండగా ఆ గోడ దిగిపోయి తల్లి పైన పెట్రోల్ పోసిన తల్లి వెంటనే చూసేసి, అరే ఎందుకురా నా మీద పెట్రోల్ పోయకరా, ఏం చేయకరా, ఏం చేస్తున్నావు అని చెప్పేసి అరిసే క్రమంలోనే మొత్తం పెట్రోల్ అంతా పోసేసి వెంటనే అగ్గిపుల్ల ఈ క్రమంలో తండ్రి కూడా లేచేసి ఆపడానికి ప్రయత్నించిన కూడా ఆపకుండా పెట్రోల్ అగ్గిపెట్టే అంటించేసేసి అంటిపెట్టడం జరిగింది. వెంటనే అరుపులకు అతను పారిపోవడం జరిగింది. ఆమె భర్త ఇచ్చినటువంటి పిటిషన్ పైన మనం నమోదు చేసుకున్నాము. ఆమె ప్రస్తుతం ఎంజిఎం హాస్పిటల్లో అండర్ గోయింగ్ ట్రీట్మెంట్లో కలదు. ఈరోజు అతని గురించి ఆ రోజు పారిపోయినప్పటి నుండి మా పోలీస్ వారు అన్ని ఎఫర్ట్స్ పెడుతున్నారు. ఎస్ఐ గారు తన సిబ్బందితోటి పెట్రోలింగ్ చేస్తుంటూ వెళుతుండగా ఇక్కడ మన చింతలపల్లి రైల్వే గేట్ దగ్గర పోలీస్ పార్టీని చూసేసి పారిపోతుండగా అతన్ని పట్టుకొని విచారించగా ఈ విషయాలన్నీ మనకు పూర్తిగా తెలియజేయడం జరిగింది. అతని వద్ద నుండి ఆ బండిని మరియు మన సెల్ ఫోన్ ఇట్లా స్వాధీనం చేసుకోవడం జరిగింది.
ఆల్మోస్ట్ 80% ఆ రోజు బర్న్స్ ఉండే, ఈరోజు 90% హోప్స్ చాలా తక్కువ ఉన్నాయి. వస్తువుల కంటే వస్తువులకు విలువ ఇచ్చేసి మనుషుల ప్రాణాలకు విలువ ఇవ్వట్లేదు. సొంత తల్లిదండ్రులు, అన్నదమ్ములు ఈ విధంగా మోరల్ వాల్యూస్ అన్ని కూడా తగ్గిపోతున్నాయి. మనుషుల్లో మార్పు రావాల్సినటువంటి అవసరం బాగుంది.